हेलो रात 8:00 बजे लॉज लॉज सॉरी थैंक यू हेलो दोस्त को टाइम प्लान कर लो करो గతంలో అనగా ది ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన ది ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై నాలుగో తేదీన ఆర్ ఆర్పేట పిఎస్ పరిధిలో గల రామారాయణపేటలో ఉన్న బజార్ బ్రాంచ్ చీఫ్ మేనేజర్ గారు ఇచ్చిన రిపోర్ట్పై క్రైమ్ నెంబర్ వన్ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్స్ చీటింగ్ ఫోర్జరీ కింద ఎఫ్ఐఆర్ నమోదు చేయబడడం జరిగింది ఆ కేసులో దర్యాప్తు అనంతరం ఈరోజు మెయిన్ ముద్దరైన అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని అరే అరెస్ట్ చేసి జ్యుడిషియరీ ముంద జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ముందు పోటీ చేసి తదుపరి నిమిత్తం వాళ్ళత్తర ప్రకారం రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ కేసులో మెయిన్గా ఫోర్జరీకి సహకరించిన ఆవిడ ఎవరైతే బంధువుల్లో ఉందో ఉమా గారు వాళ్ళ కొడుకు లక్ష్మీ పండితరావు వీళ్ళతో చేయించిన కట్టా దుర్గారావు కాగిత మహేష్ వీళ్ళు మెయిన్ వీళ్ళంతా కూడా వాళ్ళ యొక్క ఉన్న వ్యసనాలకు కానీ అవసరాలకు కానీ నిమిత్తం కానీ ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్లు వాడు లక్ష్మీ లక్ష్మీ తులసి గారి యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లను ఎవరికైతే నామినీగా అంటే పాతురి రమాదేవి గారి పేరు చేసిన నామినీని ఈ ఎవరు ఆమె యొక్క అక్క కూతురు గుంటూరుకు చెందిన కాచ్యాయని గారు నేనే పాతురు రమాసుందర్ని అని బ్యాంకులో కానీ వీటిలో కానీ ఫేక్ ఆధార్ కార్డులను క్రియేట్ చేసి ముందుగా లేదు ఫోటో కాపీ ద్వారా చేయించి అదేవిధంగా ఆధార్ కార్డును కూడా ఒరిజినల్ కింద మార్పించుకుని అది కూడా ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి దాన్ని ద్వారా రాంగ్ఫుల్ గెయిన్ పొందారు వీళ్ళంతా వీళ్ళందరూ కూడా బ్యాంక్ని బ్యాంక్ అధికారులని అందరిని మోసం చేసి ఆ డబ్బులను రాజేయడం జరిగింది ఎస్బీఐ బ్యాంకులో యాభై నాలుగు లక్షల సుమారు యాభై ఎనిమిది వేలు అదే అది ప్లస్ ఆంధ్ర ఎంప్లాయీస్ కోఆపరేటివ్ బ్యాంక్ ఎనిమిది లక్షలు ఇరవై ఏడు వేలు అదేవిధంగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పదకొండు లక్షల తొంభై రెండు వేలు మా దర్యాప్తులో తీరింది మొత్తం సుమారు డెబ్బై నాలుగు లక్షల రూపాయలు అందులో ఆంధ్ర బ్యాంకు వాళ్ళు ఆంధ్ర బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ వాళ్ళు ముందుగా వాళ్ళకి వచ్చిన కంప్లైంట్ నోటీస్ చేసేసేపడికి వీళ్ళు తీసుకున్న దాంట్లో ఎవరైతే చనిపోయిన ఆవిడ యొక్క అక్క కూతురు ఉమా కాచే అయిన లక్ష్మీప్రేన్ గారు ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేలు రీపే చేసేసారు అందువల్ల అది రీపే చేశారు బ్యాలెన్సు ఈ యొక్క యాభై నాలుగు లక్షల్లో కట్ట దొరక కూడా రెండు లక్షలు ప్రీపే చేసే వాళ్ళకి మిగతా యూనియన్ బ్యాంక్లో లో పదకొండు లక్షల తొంభై రెండు వేలు ఉంది రెండు కలిపి వీళ్ళ దగ్గర అకౌంట్లో కానీ ఎక్కడ అమౌంట్ లేదు లేదు సెక్షన్స్ సెక్షన్స్ కావాలా అంటే ఇంపార్షునేషన్ వస్తుంది ఫోర్ నైన్టీన్ చీటింగ్ ఫోర్ ట్వంటీ ఫోర్ జీ కింద ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఫోర్ సిక్స్టీ సెవెన్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఫోర్ సెవెంటీ వన్ వన్గురులో యాక్చువల్లీ మాకున్న వీళ్ళ ఎవిడెన్స్ ప్రకారం వాళ్ళకి తెలియదు వాస్తవం ఎందుకు చేస్తామో తెలియదు ఏదో అకౌంట్ ఓపెన్ చేస్తామని చెప్పి చేయించారు వీళ్ళ కన్ఫ్యూషన్ కూడా అదే చెప్పారు అది ఇంకా ఇంకా ఇన్వెస్టిగేషన్ అంతవరకు వాస్తవం అన్నది మేము చేస్తాము ప్లస్ దీంట్లో ఇంకా ఫోటో కాపీ చేసిన ఒక వ్యక్తి చల్లపల్లిలో పూజలు చేయించిన బ్రోకర్ ఉన్నాడు అతను కూడా ముద్ద ఎక్కడ చేస్తాం చేరుస్తుంది గతంలో ఈ ఇలాంటి కేసులు లేవు లేవు